పద్దుమాత ఇలా చేస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇది ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకోండి స్వామి.
సరే,
తనకు అర్థమైనట్టు చెప్పండి.
ఏంటి గుర్తొచ్చానా? కలుద్దామన్నారు.
చాలా రోజులైందిగా చూసి, అందుకే.
మ్యాటర్లోకి రండి స్వామి, ఎందుకా డ్రామా?
నిన్న నిజంగానే క్యాంపస్లో ఉన్నారా?
ఏంటి కొత్తగా డౌట్ పడుతున్నారా?
మరేంటిది అలా చూస్తారేంటి? అడిగిన దానికి చెప్పండి మాత.
మరి ఏం చేయమంటారు? మీరేమైనా పట్టించుకుంటున్నారా అసలు? ఇప్పుడు కూడా ఇది ఎవరో పెడితే నాతో మాట్లాడడానికి వచ్చారు, లేకపోతే వస్తారా?
అది కాదు మాత, ఒక మాట చెప్పాలా? ఇలా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నా అని.
మీరు మాలేసినప్పుడు నాకు చెప్పారా? మీరు అలా ఉంటే నేను ఎలా ఉంటానా చెప్పండి?
మీ బాధ నాకు అర్థమైంది మాత, తప్పు నాదే.
ఏమైనంటే సారీ, తప్పైపోయింది, ఇది ఒకటి బాగా అలవాటు అయిపోయింది మీకు.
కోప్పడకండి మాత, ఈసారి వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళండి. సరే మరి పూజకి వెళ్ళాలి, జాగ్రత్త.
వెళ్ళండి వెళ్ళండి, మీకు ఆ పూజలు అంటేనే బాగా ఇంట్రెస్ట్ కదా.